Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో 2024వ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది, అలాగే వరలక్ష్మి వ్రతం ఏ ఏ సమయాలలో చేసుకుంటే మంచిది, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని ఈ రోజున గనక చేసుకోకపోతే మళ్ళీ ఏ ఏ రోజులో చేసుకోవాలనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసంలో వచ్చే అన్ని పండుగలలో వరలక్ష్మి వ్రతం పండుగ చాలా విశేషమైంది. అలాగే విష్ణుమూర్తి జన్మ నక్షత్రమైన శ్రావణ నక్షత్రం పేరుతో శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే అష్టలక్ష్ములలో ఒకరు ఈ వరలక్ష్మి అమ్మవారు. ఈ అమ్మవారిని శ్రావణ మాసంలో పూజించడం ద్వారా స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలాగే సంతాన ప్రాప్తి కూడా సిద్ధిస్తుంది. అలాగే సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. అయితే ప్రతి శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలని మన పురాణాలలో చెప్పబడింది. అలాగే 2024వ సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమి ఆగస్టు 19వ తారీఖున వచ్చింది. అయితే మన పురాణాల ప్రకారం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి. అలాగే ద్వాదశ తిథి ఈ రోజున రాత్రి తెల్లవారుజామున 5:18 వరకు ఉంటుంది. అలాగే ఈ రోజు నక్షత్రం మూలా నక్షత్రం. అయితే అందరూ 2024 సంవత్సరం ఆగస్టు 16వ తేదీన వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి. అయితే ఈరోజు మరొక పండుగ కూడా ఉంది. అదేంటంటే పుత్రద ఏకాదశి. ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ రోజున వరలక్ష్మి వ్రతం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో ఏ ఏ సమయాలలో చేసుకోవాలి, అలాగే ముత్తైదులకి వాయనం ఏ సమయంలో ఇవ్వాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం వరలక్ష్మి పూజ చేసుకోవడానికి గల సమయం ఉదయం 4:20 నుంచి ఉదయం 8:02 వరకు టైం బాగుంది. అందువల్ల ఈ సమయంలో మీరు వరలక్ష్మి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంత ఉదయాన్న పూజ చేసుకోవడం కుదరకపోతే 9:10 నుంచి ఉదయం 10:20 లోపు మీరు పూజ చేసుకోవచ్చు. అలాగే ఉదయం పూట పూజ చేసుకోలేని వారు మధ్యాహ్నం కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. అలాగే ఉదయం పూజ చేసుకున్న వారు కూడా మధ్యాహ్నం అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టి దీపారాధన చేసి ధూపం ఇస్తారు. అలాగే మధ్యాహ్నం ఏ సమయంలో పూజ చేసుకోవాలంటే మధ్యాహ్నం 1:30 నుంచి అలాగే మధ్యాహ్నం 3 గంటల లోపు మీరు పూజ చేసుకోవచ్చు. అలాగే ముత్తైదువులకు వాయనాలు ఇచ్చే వాళ్ళు సాయంత్రం అమ్మవారికి పూజ చేసి అప్పుడు వారికి వాయనం అందివ్వాలి. అయితే సాయంత్రం పూజ సమయం వచ్చి 5:10 నుంచి 7:20 వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు అమ్మవారికి పూజ చేసుకునే ముత్తైదువులకు తాంబూలం అలాగే వాయనాలు ఇవ్వచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16వ తారీఖున చేయడానికి కుదరని వాళ్ళు తిరిగి మళ్ళీ ఎప్పుడు చేసుకోవచ్చు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం చేయలేని వాళ్ళు శ్రావణ మాసంలోని ఏ శుక్రవారమైనా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అంటే శ్రావణ మాసం మొదటి శుక్రవారం 9వ తారీఖున వచ్చింది. ఈ తారీఖున కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. అలాగే శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం 16వ తారీఖు అంటే వరలక్ష్మి వ్రతం పండుగ వచ్చిన రోజు. అలాగే మూడవ శ్రావణ శుక్రవారం మరియు నాలుగవ శ్రావణ శుక్రవారం ఈ వారాలలో ఎప్పుడైనా మీరు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.